పది గంటల పని విధానాన్ని ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. ప్రభుత్వం కార్మికులు, ఉద్యోగుల పది గంటల పని విధానాన్ని వెంటనే రద్దు చేయాలని సిఐటియు నాయకులు చల్లకొలుసు మల్లికార్జున్ డిమాండ్ చేశారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం, సిఐటియు నాయకులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇటీవల శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటలు ఉన్న పని విధానాన్ని పది గంటలకు పెంచుతూ బిల్లులను ఆమోదించిందని, దీనివల్ల ఉద్యోగులు, కార్మికులు పని ఒత్తిడికి లోనై అనారోగ్యం పాలవుతున్నారని, వెంటనే ఈ విధానాన్ని రద్దు చేయాలన్నారు. ప్రభుత్వం స్పందించకుంటే పెద్ద ఎత్తున పోరాటం చేపడతామని వారు హెచ్చరించారు. అలాగే పింఛన్ పంపిణీ నుండి అంగన్వాడీ కార్యకర్తలను మినహాయించాలని సంబంధిత అధికారులకు వినతి పత్రం అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు, సిపిఎం నాయకులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద పది గంటల పని విధానాన్ని ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేసే చట్టం చేశారు, పాస్ చేశారు. ఆ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు మేము తహసీల్దార్ కార్యాలయం నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కార్మిక వర్గం, ఉద్యోగ వర్గం, ఉపాధ్యాయ వర్గం సంవత్సరాల పాటు పోరాటాలు చేసి త్యాగాలు చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని అధికారంలో ఉన్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలంపోటుతోటి రద్దు చేయ రద్దు చేసి కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గాల మీద విపరీతంగా ఒత్తిడి పెంచేందుకు ఈ పని గంటల పని విధానాన్ని తీసుకొని వచ్చారు. మన రాష్ట్రంలో పది పని గంటల పని విధానం అమల్లోకి వస్తే కార్మికులు, అసంఘటిత రంగంలో ఉన్న కార్మికులు, ఉద్యోగ వర్గాలు తీవ్ర మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల అనారోగ్యం పాలై ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని, పది గంటల పది గంటల విధానాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగులకి, ముఖ్యంగా అంగన్వాడీలు, ఆశాలకి పని చే పని చేస్తుంటే విపరీతమైన ఒత్తిళ్లు ఒత్తిళ్లు వస్తూ ఉన్నాయి. వాళ్ళ మీద దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవి కూడా ప్రభుత్వం ప్రభుత్వం వాళ్ళకి రక్షణ కల్పించాలని కోరుతూ ఉన్నాం. వీళ్ళకి పని ఒత్తిడి విపరీతంగా పెరిగిపోతూ ఉంది. ఉదాహరణకి వీళ్ళకి పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం నుంచి వీళ్ళని మినహాయించాలని కోరుతున్న కొన్ని చోట్ల ఇంకా సచివాలయాల్లో పింఛన్లు పంపిణీ చేయాలనేది, తర్వాత యాప్లు ఆరో ఆరోగ్య శాఖ చేయాల్సిన పని కూడా పెట్టి వీళ్ళకి అప్పగించి వీళ్ళ మీద పని పని ఒత్తిడి పెరిగింది. ఇవన్నీ కూడా రద్దు చేయాలని మేము సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఎనిమిది గంటల పని విధానం కొనసాగించాలని కోరుతా ఉన్నాం. లేకుంటే ఈ ఆందోళన దేశవ్యాప్తంగా చేసి మళ్ళా మరో పోరాటానికి సిద్ధంగా ఉండడాన్ని సందర్భంగా తెలియజేస్తాం.